ఒక నది దగ్గర ఒక మొసలి, ఒక పీత, ఇవి రెండు చాలా ఏళ్ళుగా స్నేహం చేస్తూ ఉన్నాయి. వీటికి బాగా ప్రేమ ఎక్కువ. ఇతర జంతువుల మీద కాదు, ఒకదాని మీద ఒకటి. పీతకేమో మొసలి మీద ప్రేమ, మొసలికేమో పీత మీద ప్రేమ. ఇవి రెండు ఒకటి చెప్పినట్టు ఒకటి మరొకటి ఎంతో చక్కగా వింటాయి. అస్సలు పొగరనేదే లేకుండా వీటి మధ్య ప్రేమగా కలిసిమెలిసి ఉంటాయి. పీత ఏం చెప్పినా కానీ మొసలి తప్పకుండా వింటుంది. ఎందుకంటే పీత తెలివైనది, మొసలి తెలివి తక్కువదని మొసలి అభిప్రాయం. ఇక పీత కూడా మొసలి ఏం అడిగినా కానీ చక్కని ఐడియాస్ ఇస్తూ దానిని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక మొసలి సంగతికి వస్తే మొసలి చాలా క్రూరంగా వేటాడుతూ ఉంటుంది. ఆ నదిలో ఎన్నో చేపలు జీవిస్తూ ఉంటాయి. ఆ చేపలన్నింటినీ రోజు తింటూ ఉంటుంది. ప్రతిరోజు తిని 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 దానికి చాలా బోరింగ్గా అనిపించింది. పైగా అది తిని ఇంకా ఏదైనా చిన్న చేపలు దొరికినాయి అంటే అవి పీతకు కూడా ఇస్తుంది. పీత కూడా సంతోషంగా తింటుంది. ఆ మొసలి ఆ నదిలో తిరుగుతూ దొరికిన దాన్ని వేటాడుకుంటూ తింటూ చాలా బోరింగ్గా అనిపించింది. దానికి ఏదైనా జంతువుల మాంసం తినాలి అనిపించింది. దూరంగా కొన్ని జంతువులు మీటింగ్లో ఉన్నాయి. వాటి వైపు చూసింది. ఆ జంతువులన్నీ కూడా ఎంతో చక్కగా ఒకదానితో ఒకటి కలిసిమెలిసి ఉన్నాయి. ఒకదాన్ని మోసం చేసినా కానీ మిగిలిన వాటిని ఈజీగా మోసం చేసి నా దగ్గరికి రప్పించుకోవచ్చు అనుకున్నది ఆ ముసలి. కానీ ఆ జంతువులన్నీ కూడా తెలివైనవే. ఎందుకంటే అవన్నీ నక్క మాటలు వింటాయి. జంతువులన్నింటిలో కల్లా ఈ నక్క చాలా తెలివైనది. నక్క వాటికి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండమని, ఎటునుంచి ఏ ప్రమాదం వచ్చినా కానీ జాగ్రత్తగా ఉండాలని, మనం మంచిగా ఉంటే అంతా మంచే జరుగుతుంది అని వాటికి ఎప్పుడూ చెబుతూ ఉంటుంది. ఆ జంతువులు కూడా నక్క తెలివైనదని, నక్క మాటలు వింటే మనకి ఎటువంటి ప్రమాదాలు రావని అన్ని జంతువులు అనుకుంటాయి. ఇక నక్క ఏం చెప్పినా కానీ మిగిలిన జంతువులు ఎంతో చక్కగా వింటాయి. అవును, నక్క మన క్షేమాన్నే కోరుకుంటుంది తప్ప ఇంకా దేనిని కోరుకోదు అని
అనేని అన్ని జంతువులు అన్నాయి. ఇక నక్క అన్నది, అదేం లేదు మిత్రమా, మీరు నా స్నేహితులు, నేను మీకు తప్ప మరెవరికి సహాయం చేయగలను అంటూ ఉన్నది. ఇక్కడ మొసలి మాత్రం చాలా పన్నాగాలు పన్నుతూ ఉంది. దాన్ని ఎలాగైనా తినాలి మిత్రమా, నాకు జంతువుల మాంసం తిని చాలా రోజులైపోయింది.
ఇక ఉండలేను. నీవు దయచేసి ఏదైనా ఒక మంచి ఐడియా ఉంటే చెప్పవా అని మొసలి ఆ పీతను అడిగింది. అప్పుడు పీత బాగా ఆలోచించి, ఉండు మిత్రమా, నీకు సరైన సలహా నేను ఇస్తాను అంటూ బాగా ఆలోచించింది. ఆలోచించాక, నువ్వు జీవం లేని దానిలాగా ఈ ఒడ్డున పడి ఉండు, నేను వాటన్నింటికీ చెబుతాను నీవు మరణించావని, ఇక వాటిని తీసుకొని వస్తాను, వచ్చాక నీ ఇష్టం వచ్చినట్టు వాటిని వేటాడు అని మొసలికి చెప్పింది. ఆ మాటలు విన్న మొసలి, thank you thank you మిత్రమా, నీలాంటి మిత్రుడు నాకు ఎవ్వరూ ఉండరు, నీవు చాలా మంచివాడవు, నేను ఏది అడిగినా కానీ కాదనవు అని చెప్పింది. వెంటనే పీత ఆ జంతువులన్నింటి దగ్గరకు వచ్చి, మీరు ఎందుకు ఆ నది దగ్గరకు నీళ్లు తాగటానికి రారు అని పీత అడిగింది. అప్పుడు నక్క అన్నది, నీకు తెలియదా, ఆ నదిలో ఒక క్రూరమైన మొసలి ఒకటి ఉంది, అది అన్నింటినీ వేటాడుతూ ఉంటుంది. మేము వచ్చి తప్పించుకునే కన్నా అక్కడికి రాకుండా ఉండటమే మంచిది కదా అని నక్క బదులిచ్చింది. ఇప్పుడు అది లేదు, అది మరణించింది అని పీత చెప్పింది. అవునా, నిజమా? నువ్వు చెప్పేది నిజమే అయితే మాకు ఒకసారి చూపిస్తావా అంటూ నక్క అడిగింది. అప్పుడు పీత అంటుంది, మీకు అంత అనుమానమా లేక అంత భయమా? నేను మీరు అడిగినట్లుగానే ఆ మొసలి దగ్గరకు నేనే తీసుకెళ్తాను. నా వెంట రండి, మీరు నమ్మకంతో రండి, భయం లేకుండా రండి, నేను ఖచ్చితంగా మీకు ఆ మొసలిని చూపిస్తాను అంటూ వయ్యారి మాటలు పలికింది ఆ పీత. సరేనని చెప్పేసి అన్ని జంతువులు పీతతోటి కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. నక్క మాత్రం ఎక్కడో ఒకచోట ఆలోచిస్తూనే ఉన్నది. అన్ని జంతువులు ఇక మొసలి దగ్గరకు వచ్చాయి. మొసలి అలా నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది. పీత, అదిగో చూడండి, మీరు చెప్పింది మీరు నమ్మలేదు కదా, చూడండి ఇప్పుడు కళ్ళారా చూసైనా నమ్మండి అంటూ అన్నది. అప్పుడు నక్క బాగా దానివైపే చూస్తూ, ఈ మొసలి బ్రతికే ఉన్నదేమో, తోకను కొంచెం కదిలిస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు అన్నది నక్క. ఆ మాటలు విన్న పీత, అవునవును, నాకు ఈ మధ్యన ఒక గ్రద్ద నాకు చెప్పింది, మొసళ్ళు మరణించాక కూడా దాని తోకను ఆడిస్తాయట కదా అన్నది ఆ పీత. ఆ మాటలు విన్న మొసలి నిజమేనేమో అని అనుకుంది. కానీ నక్క అదే పనిగా చూస్తూ ఉంది. పీత మాటలు వినగానే మొసలి తోకను కాదు, ఇక శరీరం అంతా కదిలించటం మొదలుపెట్టింది. అమ్మో అమ్మో, చూసారా, మనల్ని మోసం చేసి మాయ చేయటానికే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావా అంటూ పీతను తిట్టి అన్ని జంతువులు అక్కడి నుంచి పారిపోయాయి. ఆ మొసలి నుండి ఎలాగైనా తప్పించుకోవాలి అని అన్ని జంతువులు చాలా ఫాస్ట్గా పరిగెట్టాయి. ఇక కుందేలు మాత్రం ఆ మధ్యలో లేకుండా పరిగెడుతూనే ఉంది. ఎంత దూరం పరిగెట్టిందంటే, అమ్మా ఇంకా ముసలి నా వైపు చూడను కూడా చూడలేదు అన్నంత వేగంగా పరిగెట్టింది. మిగిలిన జంతువులు కూడా నక్క, ఏనుగు, జీబ్రా, జిరాఫీ అన్ని జంతువులు అక్కడి నుంచి పరిగెత్తాయి. వాటి ప్రాణభయంతో మొసలి నుంచి తప్పించుకోవడానికి అవి చాలా దూరంనే పరిగెట్టాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much. అవి నక్క తెలివిగా ఉంది కాబట్టే మొసలి బారి నుంచి తప్పించుకున్నాయి. ఈ ఈ జంతువులు పరిగెత్తినంత ఫాస్ట్గా మొసలి పరిగెట్టలేదు కదా, అందుకని అక్కడే ఆగిపోయింది. ఈ జంతువులన్నీ చాలా ఫాస్ట్గా పరిగెట్టాయి అక్కడి నుంచి. Thank you thank you so much. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.